ఈసారి sankranti పండుగ కీడు గురించిన ముఖ్య విషయాన్ని అందరికీ తెలియాలని ఈ వీడియో చేయటం జరిగింది. ఈసారి sankranti పండుగ యొక్క కీడు గురించిన ధర్మ సందేహం చాలామందికి ఉంది. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సంక్రాంతికి కీడు వచ్చిందని, అంటే ఈసారి పుష్యమాసంలో sankranti పండుగ రోజు కీడు వచ్చిందని ఒక్క కొడుకు ఉన్న తల్లి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లి దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకొని ఐదు రకాల గాజులు వేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. అందుకే ఈ వీడియోలో పూర్తి వివరణ తెలుసుకుందాం. అయితే ఇది నిజమా కాదా? నిజంగానే కీడు వచ్చిందా? అయితే ఈ గాజులు తప్పనిసరిగా వేసుకోవాలా? ఇలా వేయించుకున్న గాజులు ఎప్పుడు తీయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గర్భాలయంలో అఖండ దీపం కొన్ని వందల సంవత్సరాలుగా వెలుగుతుంది కదా, అది ఇప్పుడు కొండ ఎక్కిందని makara sankranti రోజు కూతురు ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా మూడు చెంబుల నీళ్లు వేప చెట్టుకు పోసి మూడు ప్రదక్షిణలు చేసి రావాలని చెప్తున్నారు. ఇది ఎవరెవరు చెయ్యాలి ఈ పరిహారమని అడుగుతున్నారు. దీని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఈ sankranti కీడు వచ్చిందని ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లుల దగ్గరకు వెళ్ళి, అది కూడా ఐదుగురు తల్లుల దగ్గరకు వెళ్ళి డబ్బులు తెచ్చుకొని గాజులు వేయించుకోవాలని, భర్తను డబ్బులు అడగకూడదని, మీ పర్సులో ఉన్న డబ్బులతో కాకుండా ఐదుగురు తల్లుల దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకోవాలని, ఆ డబ్బులతో గాజులు వేయించుకోవాలని, ఇద్దరు కొడుకులు ఉన్న తల్లులు పది మంది దగ్గర డబ్బులు అడిగి తెచ్చుకొని మట్టి గాజులు వేయించుకోవాలని అంటున్నారు. ఒకవేళ అలా వేయించుకోకపోతే ఒక కొడుకు ఉన్న తల్లికి అలానే కొడుక్కి ఇబ్బందులు కలుగుతాయని, అందుకనే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఇలా చెయ్యాలని అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది అయితే సౌభాగ్యవంతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా అలా డబ్బులు అడిగి తెచ్చుకొని గాజులు వేయించుకోవాలని అంటున్నారు. మమ్మల్ని చాలామంది పర్సనల్గా అడిగారు, చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. అలా మేము కూడా కొన్ని వీడియోలను గమనించటం జరిగింది. ఇక మనకు ఈ sankranti కీడు వచ్చిందని అంటున్నారు. అలా ఏమీ రాలేదు. ఇది అసత్య ప్రచారం జరుగుతుంది. ఇలాంటివి ఎవరో కావాలని ప్రచారం చేస్తున్నారు. ఇలా కీడు అనేది ఈ సంక్రాంతికి రాలేదు. makara sankranti ఈసారి మనకు స్వస్థ శ్రీ శ్రీ శోభకృత్నామ సంవత్సర పుష్యమాస శుక్ల చతుర్థి సోమవారం పూర్వభద్ర నక్షత్రయుక్త మకర లగ్నమందు సూర్యుడు మకర రాశి ప్రవేశంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి సంవత్సరంలో జరిగే ఫలితాలు ఉంటాయి. కానీ ఇలా కీడు అనేది ఎక్కడా రాలేదు. అలా వచ్చి ఉంటే ముందే పంచాంగంలో ప్రస్తావించి ఉండేవారు. పైగా ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశం చేస్తున్నామంటేనే ఇది మనకు శుభాన్ని కలిగించేది అని అర్థం. అందుకే ప్రజలంతా sankranti పండుగను జరుపుకుంటారు. ఇద్దరు కొడుకులు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న కన్న తల్లి ఒక కొడుకు ఉన్న తల్లికి గాజులు వేయించుకోవటానికి డబ్బులు ఇవ్వాలి అనేది అసత్య ప్రచారం మాత్రమే. ఇలా అసత్య ప్రచారాలు నమ్మొద్దు. సంక్రాంతికి కీడు అనేదే లేదు. అది కూడా ఒక కొడుకు ఉన్నవారికి తగలటం అనేది అసత్యం. ఒక కొడుకు ఉన్న తల్లులు మీరు ఎటువంటి ఆందోళన పడొద్దు. ఇది కేవలం అసత్య ప్రచారం మాత్రమే. మీరు గాజులు వేసుకోవాలంటే మీ సొంత డబ్బులతో కొని పండుగ సందర్భంలో వేసుకోవచ్చు. అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ కీడు వచ్చింది అందుకే వేసుకోవాలి అనేది అసత్యం. sankranti కీడు అని అనుకొని ఇలాంటివి మాత్రం చేయకండి. కాబట్టి ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మి టెన్షన్ ఎవరూ పడొద్దు. మీ బిడ్డకు మీకు వచ్చే ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీకు నచ్చితే పండుగ సందర్భంలో గాజులు వేయించుకోండి, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మకండి. ఇలా చేసుకోకపోయినా ఏం పర్వాలేదు, మనకు ఎలాంటి కీడు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ తగలవు. కొంతమంది ఎలా చేయాలి ఏం చేయాలి అని చాలా భయపడుతున్నారు. తప్పకుండా చేసుకోవాలి, చేయకపోతే ఏదో జరుగుతుంది అనేది కాకుండా పండుగ సందర్భంలో గాజులు వేసుకోవటం మంచిదే. గాజులను మనం సౌభాగ్యంగా భావిస్తాము. నిజంగా ఈ రూపంలో మీరు గాజులు ధరిస్తే అది మంచిదే అవుతుంది, కానీ చెడు మాత్రం కాదు. ఇలా పండుగ సమయంలో ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా గాజులు వేసుకొని sankranti ముందు రోజు వరకు ఉంచుకోవాలి అంటున్నారు. ఇవన్నీ అవాస్తవం. ఇలా గాజులు కొన్న sankranti పండుగకు మీరు వేసుకోండి. ఇంకా చాలామంది ఈ గాజులు ఎక్కడ పడేయాలి అని అడుగుతున్నారు. అసలు గాజుల విషయంలో పడేయటం అనేది ఉండదు. సంక్రాంతికి కొత్త గాజులు తెచ్చుకొని వేసుకుంటారు. అలానే కొన్ని తీసి మళ్ళీ మీరు వేసుకునేటప్పుడు వినియోగించుకోవచ్చు. గాజులను సౌభాగ్యంగా ధరిస్తాం కాబట్టి sankranti పండుగకు గాజులు ధరించటం మంచిదే. ఇలా మీరు సంక్రాంతికి కొనే గాజుల్లో నలుపు రంగు గాజులు లేకుండా చూసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ sankranti పండుగకు మీ డబ్బులతోనైనా సరే గాజులు కొని వేసుకోండి. అంతేకాని sankranti కీడు అనేది అసలు ఏం లేదు. అసత్యాలు నమ్మకండి. అంతేకాని ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్న ఆడవాళ్ల దగ్గరకు వెళ్ళి డబ్బులు అడగకండి. నలుగురిలో నవ్వుల పాలు అవ్వద్దు. ఇక రెండవది, తిరుమల తిరుపతిలో శ్రీవారి గర్భాలయంలో అఖండ దీపం కొండ ఎక్కింది కాబట్టి కూతురు ఉన్నటువంటి వాళ్ళు makara sankranti రోజు వేప చెట్టుకు మూడు చెంబుల నీళ్లు పోసి ప్రదక్షిణ చెయ్యాలంట. ఇది నిజమేనా అని అడుగుతున్నారు. ఇది కూడా అసత్యమే. ఇందులో కూడా ఎటువంటి సత్యం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భాలయంలో ఇంతవరకు ఎప్పుడూ కూడా అఖండ దీపం కొండెక్కలేదు. అక్కడ పూర్వం నుండి అఖండ దీపం వెలుగుతూనే ఉంది, ఎప్పుడూ కూడా కొండెక్కలేదు. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటారు అర్చకులు. నిత్యం అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇది ఎవరు చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే వేప చెట్టుకు నీళ్లు పోయవచ్చు. ఎందుకంటే వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వేప చెట్టు గాలి పీల్చుకోవటం కూడా ఎంతో మంచిది. ఎన్నో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆ గాలి పీల్చుకుంటే చాలు, ఎన్నో అనారోగ్య సమస్యలు మన దరి చేరవు. వేపాకులు నూరి చర్మానికి పూసుకుంటే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. లేత వేపాకులు నిత్యం తింటుంటే షుగర్ వ్యాధి కూడా తగ్గుతుందని ఆయుర్వేదం చెప్తుంది. వేప చెట్టుకు నీళ్లు పోయటం మంచి పనే, అంతేకాని కూతురు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే నీళ్లు పోయాలి. లేకుంటే వాళ్లకు కీడు అంటే అది అసత్యం మాత్రమే. తిరుమల గర్భాలయంలో అఖండ దీపం కొండెక్కింది అనేది అవాస్తవం. ఇలాంటి అవాస్తవాలు నమ్మకండి. చెట్లకు నీళ్లు పోయటం శుభమే. అది కొడుకులు ఉన్నవారైనా, కూతుర్లు ఉన్నవారైనా, పిల్లలు లేనివారైనా ఎవరైనా సరే పోయవచ్చు. ఆ చెట్లలో భగవంతుడు ఉంటాడు కాబట్టి భగవంతుని అనుగ్రహం అందరికీ కలుగుతుంది. కానీ ఇటువంటి అసత్య ప్రచారాలు నమ్మకండి. ఈ సంవత్సరం makara sankranti ఎప్పుడు అని కొంతమందికి సందేహంగా ఉంది. అంటే జనవరి పద్నాలుగో తేదీన లేక జనవరి పదిహేనో తేదీన అని అడగటం జరిగింది. ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి మహాపుణ్యకాలమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలం ఉత్తరాయణం. sankranti లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. ప్రతి సంవత్సరం makara sankranti విషయంలో కొన్ని వాదనలు వినిపించేవి. దీనికి కారణమేంటంటే జ్యోతిష శాస్త్రాన్ని ప్రధానంగా రెండు విధాలుగా గణిస్తారు. ఒకటి దృగ్గణితం అని, రెండవది పూర్వగణితమని రెండు పద్ధతులు ఉంటాయి. గ్రహాల స్థితిగతులను అనుసరించి కొంతమంది దృగ్గణిత సిద్ధాంతాన్ని, మరికొంతమంది పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరం దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి పదిహేనవ తేదీ సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. అలానే ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. కాబట్టి సూర్యోదయం సమయం కల్లా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉన్నాడు. కాబట్టి ఈరోజు అనగా జనవరి పదిహేనో తేదీన makara sankranti పండుగగా జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం ఈసారి జనవరి పదిహేనో తేదీ సోమవారం makara sankranti వచ్చింది. అదే ఈ సంవత్సరం పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం స్వస్థ శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతునామ సంవత్సర పుష్యశుద్ధ చతుర్థి అనగా జనవరి పదిహేనో తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం కూడా ఈసారి జనవరి పదిహేనో తేదీనే makara sankranti అయ్యింది. అంటే ఈసారి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న, పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న makara sankranti అనేది జనవరి పదిహేనవ తేదీనే అయ్యింది. ఇంతకుముందు ఈ సమయాల తేడాతో రెండు రోజులు ఈ పండుగను జరుపుకునేవారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు అలానే శ్రీశైల క్షేత్రం, శృంగేరి శారదాపీఠంలో ప్రధానంగా పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరించి పండుగలు నిర్ణయించి జరుపుకుంటారు. కానీ ఈసారి ఆ తేడాలు రాకుండా రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి పదిహేనవ తేదీన మాత్రమే makara sankranti రావటం వల్ల ఈసారి అందరూ జనవరి పదిహేనవ తేదీన మాత్రమే మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. కాబట్టి జనవరి పదిహేనవ తేదీ makara sankranti జరుపుకోవటం అందరికీ శుభాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే ఈసారి భోగి పండుగ జనవరి పద్నాలుగో తేదీ జరుపుకోవాలి. భోగి రోజు పిల్లలకు భోగి పండ్లు పోయటం వల్ల వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని అనాదిగా నమ్ముతున్నారు. ఇక makara sankranti జనవరి పదిహేనో తేదీ ఉంటుంది. ఈరోజు makara sankranti పుణ్యకాలం జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది. ఇక ఈ పదకొండు గంటల పదిహేను నిమిషాల ఈ makara sankranti పుణ్యకాలంలో makara sankranti మహాపుణ్యకాలం సమయం వచ్చి జనవరి పదిహేనో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల కాలం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం ఒక గంట యాభై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఎవరైతే ఈ makara sankranti మహాపుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో దేవతా అర్చనలు పూజలు చేస్తారు వారికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు దీవిస్తాడు. ఇది అత్యంత శుభకాలంగా అందరూ గ్రహించాలి. ఇక జనవరి పదహారో తేదీ కనుమ పండుగగా జరుపుకుంటారు. అలానే జనవరి పదిహేడవ తేదీ మొక్కనుమగా మొత్తం సంక్రాంతిని నాలుగు రోజులు జరుపుకుంటారు. ఇక ఈ makara sankranti పంచాంగం ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతనామ సంవత్సరం పుష్యశుద్ధ చతుర్థి సోమవారం పూర్వభద్ర నక్షత్రయుక్త మకర లగ్నమందు సూర్యభగవానుడు తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. సూర్యుడు మకర రాశి ప్రవేశం శుక్లపక్షం కావటం వల్ల ప్రజలకు వ్యాధి పీడ కలుగుతుంది, రాజులకు యుద్ధం కలుగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేసిన తిథి చతుర్థి కావటం వల్ల దుఃఖం కలుగుతుంది. వారం సోమవారం కావటం వల్ల వస్తువులకు అధిక మంచు వల్ల నష్టం సంభవిస్తుంది. అలానే పూర్వాహనము రాజులకు నష్టం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల ప్రజలకు పశువులకు క్షయం కలుగుతుంది, ధరలు పెరుగుతాయి. ఇక makara sankranti పుణ్యపురుషుడు ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. makara sankranti పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించి చందన లేపనంతో మాధవి అనగా గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకొని అక్షతలు ధారణ చేసి ధనుస్సును ఆయుధంగా చేసుకొని పాడైన గొడుగును ధరించి కాంస్యపాత్ర పట్టుకొని చిత్రాన్నం భుజిస్తూ అశ్వము అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకొని ఈశాన్య దిక్కుగా పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా makara sankranti పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా makara sankranti పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఇలా ఉంటాయి. sankranti పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతములు, క్రిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ పురుషుని ద్వాంద నామధేయము వైశ్యులకు శుభము. చందనోదక స్నానం చేయటం వల్ల సుభిక్షం కలుగుతుంది. చర్మవస్త్ర ధారణము రాజులకు బాధను, పసుపును గంధంగా పూసుకొనుట వల్ల పుణ్యస్త్రీలకు హాని. అలానే మాధవి అంటే గురువింద పుష్పాలను ధరించటం వల్ల దుర్జనులకు హాని కలుగుతుంది. అలానే పుష్యరాగములతో కూడిన ఆభరణాలు ధరించటం వల్ల విషము నశించును. కంచుపాత్రను ధరించటం వల్ల దుష్టులకు వినాశనము. చిత్రాన్నము అనగా పులిహోరను భుజించటం వల్ల రోగబాధలు కలుగుతాయి. అలానే మారేడు ఫలాన్ని భక్షించటం వల్ల వర్షాలు తగ్గుతాయి. కొంతము అను ఆయుధాన్ని ధరించటం వల్ల యుద్ధభీతిని, పాడైన గొడుగును ధరించటం వల్ల శుభం కలుగుతుంది. గుర్రాన్ని వాహనంగా చేసుకుని వస్తున్నాడు కాబట్టి అశ్వపాలకులకు హాని కలుగుతుంది, గుర్రాలకు హాని కలుగుతుంది. విచారంతో కూడిన ముఖముతో ఉండటం వల్ల దేశానికి ఆకలి భయము అనగా కరువు కలుగుతుంది. కూర్చొని ఉండటం వల్ల ధాన్యములు వెలలు మరియు వర్షములు మధ్యమముగా ఉంటాయి. sankranti పురుషుడు ఈశాన్య దిక్కుకు ప్రయాణం చేయటం వల్ల ఆ దిక్కున గల దేశానికి శుభం కలుగుతుంది. సంక్రమణము పుష్యశుక్ల పక్షమందు జరగటం వల్ల సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలు తామున్న ప్రాంతమును విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. దీని కారణంగా ఆహాకారములతో నిండి ఉండును. చతుర్థి యందు ఉండటం వల్ల దుఃఖం కలుగుతుంది. సోమవారం కావటం వల్ల సుభిక్షంగా ఉంటుంది. ప్రాతకాలం అవటం వల్ల రాజనాశనం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల రాజులకు యుద్ధం కలుగుతుంది. ముహూర్తము ధరల పెరుగుదలను కలిగించును. sankranti పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదము కాదు. కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరము వర్షలగ్నము వృశ్చికము. లగ్నమునకు గురువీక్షణ ఉండుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. అయితే చతుర్థ అష్టమ స్థానములందు పాపగ్రహములు ఉండుటచే లగ్నమునకు పాపగ్రహ వీక్షణ కూడా ఉండుటచే కొన్ని ఈతి బాధలు ఇబ్బందులు కూడా ఉంటాయి. సప్తమమున పాపగ్రహములు ఉండుటచే ధాన్యమునకు పాడి పంటలకు ఇబ్బంది లేదు. అలానే ఆర్థిక రంగం బాగుంటుంది. దేశానికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరము జగల్లగ్నము కన్య. లగ్నమునకు పాపగ్రహ వీక్షణ ఉన్నందువల్ల కొన్ని ఈతి బాధలు, రాజకీయ అలజడులు కలిగినను గురువీక్షణ ఉన్నందువల్ల సర్వము అనుకూలంగా ఉంటుంది. దేశము సుభిక్షంగా ఉండగలదు. పాడి పంటలకు లోటు లేదు. పశ్చిమ దేశములందు తొమ్మిది మాసములు దుర్భిక్షము కరువు కలుగును. ఉత్తర దిక్కున సమమగు వెలుగులు కలుగును. తూర్పు దేశ జనులకు దుఃఖము రాజవిరోధము కలిగి మూడు మాసములపైన సుఖం కలుగును. మధ్య దేశములందు పంటలకు కొరత కలుగును. దక్షిణమున కొన్ని దేశములు అంతర్గత కల్లోలాలకు గురి అవుతాయి. ఈ సంవత్సరము ఆశ్వయుజ మార్గశిర పాల్గుణములు ఉత్తమ ఫలాన్ని కలిగిస్తాయి. వైశాఖ భాద్రపద పుష్యమాసములు అత్యంత క్లిష్టంగా ఉంటాయి. కార్తీకము మధ్యమముగా నుండును. మిగిలినవి యథోచితంగా నుండగలవు. మొత్తంగా sankranti పురుషుడు రాక్షస నామధేయం అవ్వటం వల్ల సర్వులకు పీడ. ద్వాంక్షనాయకుడు కావటం వల్ల వైశ్యులకు శుభము. చందనోదక స్నానం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అలసందల అక్షత ధారణ వల్ల హాని కలుగుతుంది. వస్త్రధారణము కృష్ణవర్ణ పట్టు వస్త్రం కావటం వల్ల భయంకరము. పాత్రధారణ కాంస్యపాత్ర అవటం వల్ల దుష్టనాశనం కలుగుతుంది. ఆహారము చిత్రాన్నము అనగా పులిహోర అవటం వల్ల స్త్రీలకు హాని కలుగుతుంది. మారేడు పండును తినటం వల్ల వర్షములు కురియుట, పాడైపోయిన గొడుగు ధరించటం వల్ల శుభకరంగా ఉంటుంది.
ధనుస్సును ధరిస్తున్నాడు కాబట్టి ప్రజారిష్టం కలుగుతుంది. ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి తద్దేశ సుభిక్షము, అంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అలానే కూర్చొని ఉండటం వల్ల ధరలు మధ్యమంగా ఉంటాయి. చేష్ట చింతా చేష్ట అనగా బాధతో ఉన్నాడు కాబట్టి ప్రజా సౌఖ్యము. కాబట్టి makara sankranti పుణ్యపురుషుడు ఈసారి ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి makara sankranti రోజు ఈ దానాల్లో ఏది చేసినా అందరికీ అంతా శుభమే జరుగుతుంది. makara sankranti రోజు రజతం కానీ, భూమిని కానీ, గోవులను కానీ, ధాన్యం కానీ, బియ్యాన్ని కానీ, వస్త్రములను కానీ, పండ్లు కానీ, కాయగూరలు లేదా గుమ్మడికాయ మొదలైనవి దానం చేయటం వల్ల శుభం కలుగుతుంది. కాబట్టి ఈసారి makara sankranti రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి పదిహేనో తేదీనే వస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకొని జరుపుకోవటం మంచిది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా ఇందులోని ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని పాటిస్తారు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయటం వల్ల అందరికీ త్వరగా చేరుతుంది.